లే లే త్వరగా.
వదరా హ్యారీ, మనం జూకి వెళ్ళాలి. లే.
ఆ వచ్చేసాడు బర్త్డే బాయ్.
పుట్టినరోజు శుభాకాంక్షలు డడ్లీ.
నువ్వు టిఫిన్ చేయి, అలాగే ఏది మాడిపోకుండా చూసుకో.
అలాగే పెద్దమ్మా.
నా డడ్లీ పుట్టినరోజుకి వాడికి ఇష్టమైనవన్నీ పర్ఫెక్ట్ గా ఉండాలి. ఆ
ఒరే హ్యారీ, త్వరగా కాఫీ తీసుకురారా.
అలాగే పెద్దనాన్న.
ఆ ఇవన్నీ నచ్చాయా బాబు? ఆ
ఇక్కడ ఎన్నున్నాయి?
Thirty six. స్వయంగా నేనే లెక్క పెట్టాను.
ముప్పై ఆరు. పోయిన సంవత్సరం బర్త్డేకి ముప్పై ఏడు ఉన్నాయి.
అవునవును, కానీ పోయిన సంవత్సరం కంటే వీటిలో పెద్ద ఉన్నాయి.
ఎంత పెద్దగున్నా నాకు అక్కర్లేదు.
లేదు నానా, నా మాట విను. మనం బయటికి వెళ్ళినప్పుడు నీకు ఇంకో రెండు బహుమతులు కొనిస్తాను. నిన్ను ఇవాళ జూ కూడా తీసుకెళ్తాం, సంతోషమేగా?
ఒరేయ్, నేను నీకు ఇప్పుడే చెప్తున్నాను, అక్కడేమన్నా గొడవ చేశావంటే నేను ఊరుకోను. వారం రోజుల వరకు తిండే పెట్టను, అర్థమైందా? కారేకో.
ఏమిస్తుంది? చదవాలి చదవాలి. ఇదేంటి కదలటం లేదు?
హో!
కదలు. అది పడుకోనుంది. దాని బొంద. వాడిని క్షమించు, వాడు నిన్ను అర్థం చేసుకోలేకపోయాడు. రోజు ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ వాళ్ళ అసహ్యమైన ముఖాలతో నిన్ను విసిగిస్తున్నారు కదూ. నేను నేను చెప్పేది వినపడుతోందా? నేను ఇంతవరకు పాముతో మాట్లాడిందే లేదు. నువ్వు ఎప్పుడైనా ఎవరితోనైనా మాట్లాడావా? నీది బర్మాటగా? అక్కడ ఎలా ఉండేది? మీ వాళ్ళకి దూరం అయ్యావా? అర్థమైంది, నా పరిస్థితి అంతే. మా అమ్మ నాన్న ఎవరో నాకు తెలీదు. అమ్మా నాన్న, అది కదులుతుంది, వచ్చి చూడండి.
నాకెందుకు? అమ్మా, అమ్మా, నాన్న కాపాడండి.
బాబు బాబు, ఏమిట్రా నువ్వు భయపడకరా, నేను ఉన్నాను కదా. ఇందులో ఎలా ఇరుక్కుపోయావు? బాబు, ఎవరైనా కాపాడండి, నా బిడ్డను కాపాడండి. బాబు భయపడకు, నేను ఉన్నాను నాన్న, నీకేం భయం లేదురా, నేను ఉన్నాను కదా. బాబు భయపడకు, నీకేం కాదు నాన్న, నేను ఉన్నాను కదా. మెల్లగా.
నువ్వేం చేశావురా?
నిజంగా నాకేం తెలీదు. ఉన్నట్టుండి గ్లాస్ పగిలిపోయింది, అంత మ్యాజిక్ లా జరిగిపోయింది.
మ్యాజిక్ ఇలా జరిగిందని నాకే కథలు చెప్తావా?